మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News channel ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Raashii Khanna ఇటీవల ఒక పదం వాడకంపై ఎదురైన వివాదంపై పూర్తి స్పష్టతనిచ్చింది. అది బూతు అని తనకు తెలియదని, తన క్లోజ్ ఫ్రెండ్స్ సినిమాలో బామ్మ క్యారెక్టర్ ఆ పదాన్ని వాడుతారని చెప్పింది. ఈ వివరణతో అభిమానులు సంతృప్తి చెందారు. ఊహల గుసగుసలాడే సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా పరిచయం అయింది రాశి ఖన్నా. నటుడు శ్రీనివాస్ అవసరాల దర్శకత్వం వహించిన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద డీసెంట్ సక్సెస్ అందుకుంది. ఇప్పటికీ కూడా ఆ సినిమా చూస్తుంటే మంచి ఫీల్ కలుగుతుంది. ముఖ్యంగా ప్రభావతి అనే పాత్ర విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఆ సినిమా తర్వాత తెలుగులో వరుస సినిమాలు చేసి తనకంటూ మంచి గుర్తింపు సాధించుకుంది. వెంకీ అట్లూరి దర్శకుడుగా పరిచయమైన తొలిప్రేమ సినిమా ఈమె కెరీర్కు మంచి గుర్తింపుని తీసుకొచ్చింది. వరుణ్ కెరీర్కి కూడా ఆ సినిమా బిగ్గెస్ట్ హిట్. ఇక ప్రస్తుతం నీరజాకోన దర్శకత్వంలో చేస్తున్న Telusu Kada అనే సినిమాలో నటిస్తుంది రాశి ఖన్నా. కొద్దిసేపటి క్రితమే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ విడుదలైంది. ట్రైలర్ సినిమా మీద అంచనాలను మరింత పెంచింది. ఎవరు సినిమా అయితే రిలీజ్కి రెడీగా ఉందో ఆ సినిమా యూనిట్ ప్రముఖ షో సుమ అడ్డాకు ప్రమోషన్స్ కోసం హాజరవుతూ ఉంటారు. ఇలా చాలా సినిమాలు ఆ షోకి హాజరయ్యాయి. Telusu Kada చిత్ర యూనిట్ కూడా హాజరైంది. ఆ షోలో Siddhu Jonnalagadda మొత్తం వన్ మాన్ షో. ఎపిసోడ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ శాతం ఆ ఎపిసోడ్లో రాశి ఖన్నా నవ్వుతూ కనిపించింది. ఈ విషయాన్ని పట్టుకుని Siddhu Jonnalagadda మేము ఏమి చేసినా కూడా నువ్వు నవ్వుతూనే ఉండాలి అని వీళ్ల పిఆర్ ఈమెకు చెప్పాడు అని చెప్పాడు. అది కూడా మంచి ఫన్ క్రియేట్ అయింది. అది జరిగిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఎపిసోడ్ గురించి మాట్లాడుతూ తను ఒక పదాన్ని ఉపయోగించారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఆ పదం బూతు కాబట్టి దాని గురించి ఈరోజు రాశికి ఒక ప్రశ్న ఎదురైంది. అది బూతు అని నాకు తెలియదు అని క్లారిటీ ఇచ్చింది రాశి. రాశి ఖన్నా మాట్లాడుతూ నా క్లోజ్ ఫ్రెండ్ నన్ను అలా పిలుస్తుంది అని చెప్పింది. ఈలోపు సిద్ధు మాట్లాడబోతుంటే నీరజ కోన క్లారిటీ ఇచ్చారు. సినిమాలో బామ్మ క్యారెక్టర్ తనని అలా పిలుస్తుంది అని చెప్పింది. వెంటనే రాశి ఖన్నా ఆ మాటను పట్టుకుని సినిమాలో బామ్మ క్యారెక్టర్ అలా పిలుస్తుంది, అది బూతు అని నాకు తెలియదు, అందుకనే అలా మాట్లాడేశాను, నాకు తర్వాత తెలిసింది అని చెప్పింది. అలా మాట్లాడినా కూడా క్యూట్గానే ఉంది అంటూ ఆడియన్స్ ఆమెకు క్లారిటీ ఇచ్చారు. మొత్తంగా రాశి ఖన్నా తన పదం వాడకంపై ఎలాంటి అపోహలు లేకుండా స్పష్టమైన వివరణ ఇచ్చింది. తన అమాయకత్వం, క్యూట్నెస్తో ప్రేక్షకులను మరోసారి ఆకట్టుకుంది. ఈ ఘటనతో ఆమె మరింత ప్రజలకు చేరువైంది.